ప్రతి ఆదివారం, అలాగే ప్రతి మంగళవారం, ప్రతి గురువారం, ప్రతి శుక్రవారం కడపలో అత్యద్భుతమైనటువంటి పరిచర్య జరుగుతూ ఎంతో మనం అందరం కూడా ముందుకు వెళ్ళాం. అలా ముందుకు వెళ్ళడానికి దేవుడు మనకు చాలా సహాయం చేశాడు. నిజంగా దేవాది దేవునికి నా హృదయపూర్వకమైనటువంటి దాన్ని. ప్రియులారా, మనం ఏ పని చేయాలన్నా కూడా దేవునిలో ఆయన కృప, ఆయన దయ లేకపోతే చేయలేమన్నమాట. కేవలం ఆయన దయ ద్వారా, ఆయన కృప ద్వారానే మనం అందరం కూడా ముందుకు వెళ్ళగలుగుతున్నాం. దేవుని వల్లరా నేను ప్రతి వారం కూడా మీ అందరి కోసం ఒక మంచి ప్రసంగాన్ని దేవుని ద్వారా మీ అందరికి సిద్ధపరుస్తూ ఉంటాను. ప్రతి వారం ఒక అమూల్యమైనటువంటి ప్రసంగాన్ని మీకు రెడీ చేసి అక్కడ పెట్టడం జరుగుతూ ఉంటుంది. అమూల్యమైనటువంటి మాటలు, మహాజ్ఞాన ఘని సంపదలో నుంచి మీ అందరూ వింటున్నారు. ప్రియులారా, పోయిన వారం కూడా మీకు నీకు ఇష్టమైనది దేవునికి కావాలని ఒక ప్రసంగం చెప్పాను. పోతే చాలా ప్రమాదం. దేవుని కోసం కొన్ని వదలాల. దేవుడు వదలమంటున్నాడంటే అది మంచిగా చెడుగా చెప్పండి. ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. చాలా మంది వదలలేక చాలా కష్టపడుతూ ఉంటారు. వదలడం వల్ల